మాకు పుట్టబోయేది పాప బాబానా అని అందరినీ, మా ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో, మా పెద్దమ్మలు, అన్నయ్యలు ఎంతమంది ఉన్నారో అంతమందిని అడుగుతా. వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్తారో చూద్దాం. నీ మనసులో ఏమున్నది?
శివాజీ రావాలనిపిస్తుంది.
ఆ?
శివాజీ.
శివాజీ పుట్టాలని ఉందా?
బంగారు అసలు పాప పుట్టాలని ఉన్నది. మళ్ళీ అందులో కొద్దిగా కోరిక ఏమున్నదంటే శివాజీకి ఫస్ట్ కొడుకు పుట్టాలని ఉన్నది. నా మనసు నిండా చెప్తున్నా, గంతే ఉన్నది.
నువ్వు నీ మనవలు కాబట్టి.
అంటే పుట్టేది మన్మలే పుట్టాలనుకుంటుంది కాబట్టి.
కోడలు కాబట్టి నీ మనసులో ఏముందో చెప్పు. ఓళ్ళైనా అట్నే అనుకుంటారు, కొడుకులే కావాలని. కరెక్ట్ చెప్పు, నువ్వు నిజం చెప్పాలి.
నా మనసు అని ఉన్నది, ఫిక్స్ అయిపోయినా, ఫిక్స్ అయిపోయినా. లక్షల మంది బాధపడుతున్నారు తల్లిదండ్రులు, అది మాకు తట్టుకోబుద్ధి అవుతుంది. అందుకని అందరు మొగోళ్ళనే అంటారు, పుట్టేటోళ్ళంతా మొగోళ్ళే అంటారు. మరి మొగోళ్ళు ఆడోళ్ళు పుట్టకపోతే అలా బతుకులు ఏందన్నది అర్థమవుతుంది వాళ్ళకు. చేసుకున్న భార్య వేయాలదా, ఇంకో అమ్మాయి మీద కన్నెందుకు నాన్న చెప్పు. అందుకని అన్ని ఆలోచించే పుట్టేటోళ్ళంతా మొగోళ్ళనే కనురు.
Hi friends, welcome back to our channel Mini Star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటా. అయితే నిన్న రాత్రి నవ్యకు నాకు ఒక ముచ్చట జరిగింది. అది నాన్ స్టాప్గా ఒక అర్ధ గంట దాకా ఒర్రుకున్నాం. అదేం ముచ్చట అంటే, మా నవ్య కడుపులా మా పాప ఆడుకుంటుంది. దాన్ని చూసి నవ్య, కడుపులున్నది పాపో బాబో మనకు తెలియదు, కానీ ఎవరు పుడతారే అని అడిగిన. ఇక దానికన్నే ఇద్దరం అనుకున్నాం, పాప పుడతాడా బాబు పుడతాడా, పాప పుడుతుందా బాబు పుడతాడా, మనకు ఎవ్వరు పుడతారో తెలీదు. కానీ నవ్యని అడిగితే ఏమన్నదంటే, నవ్య చెప్పు.
నాకు ఎవ్వరు పుట్టినా మంచిదే, కొడుకైనా సరే బిడ్డైనా సరే మంచిగా పుడితే చాలు అని అన్నా, అంతే.
నా మనసులో కూడా అంతే ఉంది. పుట్టబోయేది పాపైనా బాబైనా ఎవ్వరు పుట్టినా సరే వాళ్ళకు ఏం తక్కువ చేయకుండా మంచిగా ప్రేమను పంచుతా అని ఫిక్స్ అయిపోయినా నేను. ఇప్పుడు ముచ్చట ఏంటిదంటే, మాకు పుట్టబోయేది పాప బాబానా అని అందరినీ, మా ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో, మా పెద్దమ్మలు, అన్నయ్యలు ఎంతమంది ఉన్నారో అంతమందిని అడుగుతా. వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్తారో చూద్దాం. వాళ్ళ ఒపీనియన్ బట్టి కొడుకు పుడతారా పాపను పుడతారా, అప్పుడు ఎట్లయినా
ఎవరికి మెజారిటీ ఎక్కువ ఉన్నదో చూద్దాం.
<laughs>
అంటే వాళ్ళ డిసిషన్, అంటే వాళ్ళ మనసులో ఏమున్నదో చూద్దాం.
ఇప్పుడు తక్కువ టైం ఉంది కదా, ఇంకా 10 డేస్ ఉందా?
ఇంకా 8 డేసే.
8 డేస్ ఉందంట. అంతలోపు ఎప్పుడన్నా కావచ్చు డెలివరీ. మంచిగా పుడుతుంది, నమ్మకం ఉంది. మా ఫ్యామిలీని అయితే అడుగుదాం, సరేనా? ఫస్ట్ అయితే మా మమ్మీతోటి మొదలు పెడదాం. మా మమ్మీ అంటే పెద్దమ్మ, దేవుని మమ్మీ చెప్పినా కదా, ప్రతి ఒక్క వీడియోలో చెప్తాం దేవుని మమ్మీ అని. ఆ మమ్మీతోటి స్టార్ట్ చేద్దాం, ఏమంటుందో చూద్దాం, సరేనా? దా స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. మా పెద్దమ్మ వాళ్ళు బయట కూర్చున్నారు. దా నవ్య.
చెప్పు బావా.
ఫోన్ మాట్లాడుతుర్రు, ఒక్క 2 నిమిషాలు ఆగుదాం. పాస్, వీడియో పాస్ చేద్దాం. నవ్య చెప్పు.
నువ్వే చెప్పు బావా.
నువ్వు చెప్పు.
ఏ నువ్వు చెప్పు.
మమ్మీ, మాకు ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ చెప్పాలి మీరు. ఏంటిదంటే, ఇప్పుడు ఇంకా 8 రోజులైతే నవ్య డెలివరీ అవుతుంది. 8 రోజులని కాదు, ఎప్పుడైతుందో తెలియదు. పుట్టబోయేది పాప బాబన? నీ మనసులో ఏమున్నది? నీ మనసులో ఏమున్నది చెప్పు.
మంచిగా పుడితే ఏది పుట్టినా సరే నాయనా.
అంతేనా? మంచిగా పుడితే ఎవరు పుట్టినా సరే.
ఆడపిల్ల అయినా సరే మగపిల్ల అయినా సరే.
ఇంకొకటి, నవ్యకు ఎవరు పుట్టాలనుకుంటున్నావు? అంతేనా? ఎవరు పుట్టినా మంచి అనుకుంటున్నావు? నవ్యకు నీ మనసులో ఏమున్నది?
బావా నాకు ఒక్కదాన్ని
శివాజీ రావాలనిపిస్తుంది.
ఆ?
శివాజీ.
శివాజీ పుట్టాలని ఉందా?
శివాజీ పుట్టాలనిపిస్తుంది.
అదే మాట అంటాను మరి ఏమనుకుంటుందో మరి
ఫస్ట్ కొడుకు పుట్టాలనిపిస్తుంది.
బావా నన్ను ఒక్కదాన్ని అంటుంది.
ఆ.
ఛార్మి కూడా ప్రెగ్నెంట్ కదా, ఛార్మి గురించి కూడా అడుగు.
చార్మిదంట చెప్పు. చార్మికి పాప బాబన?
ఫస్ట్ వాళ్ళకైనా కొడుకు పుట్టాలనిపిస్తుంది.
రకాల ఫోన్ చేసారు మనం చేయొద్దు.
అంతేనా?
తర్వాత బిడ్డలు పుడితే ఏం కాదు.
ఆ. మమ్మీ, నీ మనసులో ఏముంది? సదన్
సరే.
చెప్పు మమ్మీ, నీకేముంది?
మనసులో ఏమున్నదంటే నవ్యకు మంచి ఆరోగ్యవంతులు బుద్ధిమంతులు పుట్టాలి.
నవ్యకు మంచి బుద్ధిమంతులు.
ఆరోగ్యవంతులు బుద్ధిమంతులు పుట్టాలి.
ఇంత బాధపడడానికి.
ఎందుకంటే సంతోషమైన పిల్లలు పుడితే ఎవరికైనా ఆనందమే. ఆడపిల్లనే కానీ మగ పిల్లనే కానీ దేవుడు ఇచ్చిన పాపనే పుడుతుంది. మనం అనుకున్నవన్నీ కావు కానీ మంచి పిల్ల మంచి పాప పుడితే అంతే సంతోషం.
సరే మమ్మీ. ఇంకా ఎవరున్నారు? మా అమ్మ దగ్గరికి పోదాం. అమ్మ దగ్గరికి అయినాక మరి చార్మికి కూడా అంతేనా, సేమా?
అంతే. ఎవ్వరు పుట్టినా సరే మనం ఆడ మగ అని మనం నిర్ణయించుకోమది భగవంతుడు నిర్ణయించే మన కడుపులో ఎత్తాడు.
ఆ.
అప్పుడు ఎవరైనా పుట్టను కానీ ఆరోగ్యవంతులు పుడితే అంతే సంతోషం.
సరే మమ్మీ. సదన్ దా నవ్య, అమ్మ దగ్గరికి పోదాం.
సదన్
కాదు కాదు కాదు, ముందు ఇంకో పెద్దమ్మ దగ్గరికి పోదాం దా.
పెద్దత్తమ్మ దగ్గరికి.
అయ్యో మమ్మీ, అది తక్కువ పెట్టు. మమ్మీ, నిన్న ఒకటి అడుగుతా చెప్పాలి. ఇప్పుడు నవ్య డెలివరీ అవుతుంది కదా, ఇంకా 2-3 రోజులు అయితే. నవ్యకు పాప పుడుతుందా బాబు పుడుతుందా? నీ మనసులో ఏమున్నది?
బాబు పుట్టాలని అనిపిస్తుంది నాకు.
బాబు పుట్టాలనిపిస్తుందా? ఎందుకు?
ఎందుకంటే నువ్వు ఇంకా కాళ్ళు మంచి లేకపాయే, కష్టాల పాలైతివి, మత్తు బాధలు పడుతున్నావు. ఆ ఒక్క కొడుకు పుడితే నీకు కొంచెం సంబరం ఉంటుంది, నీకు తోడే ఉంటాడు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
అంతేనా? నీ మనసులో ఉంది అయితే అది.
అది.
మరి
చార్మికి?
చార్మికి ఇక అందరి కొడుకులు అంటే ఏమనుకుంటారు, దేవుడిచ్చిన వరం అది. కొడుకే పుట్టచ్చు, బిడ్డనే పుట్టచ్చు. మనం అయ్యో అందరి కొడుకులు పుట్టాలి అంటే మన చేతులు లేదు కదా.
మన చేతులు లేదు, దేవుని చేతులు.
ఆ దేవుని చేతులు ఉన్నది. ఆ భగవంతుడు ఏదిస్తే గది.
అంతే.
సరే మరి.
ఇప్పుడు మా అత్తమ్మ దగ్గరికి పోదాం.
సరే. ఫ్రెండ్స్, ఆ అమ్మ అయితే పూజ చేస్తుంది ఇంట్లో. ఇప్పుడు దేవుని కాడ పూజ చేస్తుంది కదా, అక్కడికి వచ్చినప్పుడు తీద్దాం. సెల్లే, అది స్టాప్ అయ్యి, అది సౌండ్ వినపడుతుంది. నవ్య, ఆ చేతిలో పండు ఏంటిది?
ఈ పండా? నాకు రోజు రంజిత్ పండు తెచ్చిస్తుండు. ఎందుకు చెప్పమంటావా? నాకు మంచి పాపన్న బాబన్న పుట్టాలని రోజు గణపయ్య కాళ్ళ కాడ, చేతి కాడ పెట్టి తీసుకొని వచ్చి నాకు ఇస్తుండు. చార్మి అయితే మిస్ అయిపోతుంది పాపం. చార్మి, కావన్నా దా మరి.
చార్మి ఏమంటది తెలుసా ఇప్పుడు ఈ టైంలో? నువ్వు తింటే నేను తిన్నట్టే అక్క అంటది. దా, అన్న దగ్గరికి పోదాం ఇప్పుడైతే, తర్వాత అమ్మతోటి మాట్లాడిద్దాం.
సరే.
అన్నా, చెల్లే.
ఏంటమ్మా?
ఏంటిదన్నా గిట్ల తయారయ్యిర్రు?
ఇప్పుడే గణపయ్య కాడ పూజ చేసినాం.
గణపయ్య దగ్గర పూజ చేసిర్రు, ఆ గణపయ్య నీకు దండేసిండా?
అవును.
అయితే మిమ్మల్ని ఒకటి అడగాలని వచ్చినాం. ఏంటి చెప్పన్నా? ఇప్పుడు నవ్య డెలివరీ అవుతుంది కదా, మాకు పుట్టబోయేది పాప బాబన, మీకేమనిపిస్తుంది?
<laughs>
ఎవరు పుడితే మంచిగా ఉంటూ అనిపిస్తుంది? అంటే నవ్యకు నాకు ఎవరు పుట్టాలి?
నేను చెప్పేది ఏంటిదంటే, గణపయ్యే ఏది ఇస్తే అది. నాకైతే నేను ఎప్పుడు ఎవరికి కూడా కొడుకా బిడ్డనని చెప్పలే. గణపయ్య ఎవరికి ఏమి ఇస్తాడో తెలియదు.
తెలియదు.
కాబట్టి గణపయ్యకే తెలుసు. ఆ గణపయ్య మీకు వరాన ఇస్తే బంగారు కొడుకే, గణపయ్య అసలు కొడుకునే ఇస్తాడు.
అంతేనా?
చెల్లె సప్పుడు చేస్తలేదు.
సెల్లెకు కొడుకునిచ్చిండు.
నేను ఎందుకంటే గణపయ్య దగ్గర బాగా సేవ చేసుకున్నా కాబట్టి ఇచ్చిండు.
నవ్య సేవ చేసుకుంటది. నవ్య సేవ
ఇప్పుడు నవ్య వదిన కూడా మటన్ చేసుకోవాలి, సేవలు చేసుకుంటే మంచిగా గణపయ్య పుడతాడు.
అంతేనా?
అంతే.
మళ్ళీ వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం దగ్గరికి పోయేంత లేదు ఇక.
అవును, ఇప్పుడు 9 మంత్స్ కాబట్టి.
9 మంత్స్ కదా.
ఇప్పుడు ఎవరు పుట్టినా సరే అన్నట్టు.
నాకు ఒక్కదానికి చెప్తుర్రు, చార్మికి చెప్పారా?
దేవుణ్ణి ఎంత గొప్ప మొక్కితే అంత గొప్ప మనకి ఇస్తాడు.
అంతేనా? కా చార్మికి ఎవరు ఇస్తారు? రంజిత్ గానికి.
చార్మిక? రంజిత్ తోడు ఫుల్ సేవలలో ఉంటుండు, గణపయ్య సేవలు. ఆ గణపయ్యకే తెలుసు ఇక. ఆ గణపయ్యకే తెలుసు ఇక. మనం మనుషులం, మనం ఏదన్నా జరుగుతుందో జరగదో తెలియదు. అవునా కదా నవ్య?
దేవుడు అనుకున్నదే జరుగుతుంది.
ఇక దేవుడు అయితే ఏది ఇస్తే అయితమ్మా. జై గణేష్ మహారాజ్కి జై.
అంతే.
జై.
ఓం నమః శివాయ. Thank you చెప్పినందుకు. దా. మా అమ్మమ్మని పిలుతా ఇప్పుడు. అమ్మమ్మ, ఒకసారి ఇటు రావా? బయటకు రా.
ఇదానే ఒకసారి ఇట్రా. తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా. తిన్నారా మీరు?
మేము తిన్నాం కానీ నువ్వు గణపయ్య దగ్గరకు పూజ చేసినావా?
చేసినాం నిన్న.
చేసినావా? అయితే నిన్ను ఒక ముచ్చట అడుగుతున్నామే. ఇప్పుడు నవ్య డెలివరీ అవుతుందిగా, పుట్టబోయేది పాప బాబనా? నీకు ఎవరు పుడితే మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు నాకు?
మనవడు పుడితే నాకు పానం.
అంతేనా?
ఈ శివయ్యకు మనవడు పుట్టాలనా?
శివయ్యకు మనవడు పుట్టాలి, గణపయ్య పుట్టాలి.
నాకెందుకు పుడతాడే? నవ్య.
నీకైతే వాళ్ళకైతే మనవడు మనవడు ఒకటేనా?
ఇద్దరికి ఒకటేనా?
ఇద్దరికి ఒకటే. మరి ఇప్పుడు మన చార్మి ఉందిగా, రంజిత్, వీళ్ళిద్దరు ఒకటేసారి అవుతారచ్చు అనిపిస్తుంది నాకు.
4 రోజులు వెనక ముందు.
వెనక ముందు. మరి చార్మి కోళ్ళు పుడతారు?
ఇక ఆయనకు సుఖ నేను కోరుకుంటున్నా రంజిత్ పుట్టాలని.
రంజితే పుట్టాలనుకుంటున్నావా?
రంజిత్ పుట్టాలి, శివయ్య పుట్టాలి, అన్నీ నాకు మనవళ్ళు మంచిగా జరగాలి, అన్ని దేవుళ్ళ మొక్కుతున్నా.
సరే, ఇదే ముచ్చట అడుగుదామని వచ్చినాం. నీ మనసులో అయితే కొడుకులు పుట్టాలని ఉంది.
ఉన్నది, కోరుకుంటున్నా. మనవళ్ళు పుట్టాలి, మనవళ్ళకు మనవళ్ళు పుడితేనే నాకు గమ్మత్తు అనిపిస్తుంది, ఆరోగ్యం అనిపిస్తుంది.
సరే అమ్మమ్మ, thank you. అత్తమ్మ ఆగాగు, ఇటు గిచ్చుడు గిచ్చుడు. ఇప్పుడు అందరిని అడుగుతున్నాం, మీ కూతురుకి, ఇక నాకు పట్టకు కానీ మీ కూతురుకు ఎవరు పుడితే మంచిగా ఉంటుంది? నీకు నీ మనసులో ఏమున్నది చెప్పు.
నా మనసులో మనవడు పుట్టాలని.
మనవడు పుట్టాలని ఉందా? బాగా కోరుకుంటున్నావు దేవుణ్ణి?
అయ్యో, మొక్కని దేవుళ్ళు లేవు.
అంతేనా?
మనమడే ఎందుకు మమ్మీ?
మనవడే కావాలి. మనవడు అంటే నాకు సంతోషం. మనకు ఆడపిల్లలు ఉన్నారు చాలు, ఒకదాని నాకు ఇంట మంది లేరు. మనవడు పుట్టాలి.
బలగం కావాలి.
బలగం కావాలి. నీకు ఇంకా 10 మంది పుట్టాక నేను ఉంచుకుంటా.
ఈ ఒక్కదానికే గాలి గాలి చేస్తుంది నవ్య. నవ్య, మీ అమ్మ చెప్పింది నిజమే, ధైర్యం ఉంచుకో, గట్టి ధైర్యం ఉంచుకో.
గట్టిగా ధైర్యం ఉండాలి. నేను ఎంత ధైర్యం చెప్తున్నా బుజ్జికి.
అత్తమ్మ, మరి చార్మికి?
చార్మికి కూడా కొడుకు పుట్టాలి.
అంతేనా?
ఇద్దరు కొడుకులు పుట్టాలి.
సరే, మరి ఆ గణపయ్య ఎవరిని ఇస్తారో చూద్దాం.
ఇద్దరు నార్మల్ అయ్యి చెరొక్క కొడుకుని ఎత్తుకొని సంతోషంగా మంచిగా పుట్టాలి, సంతోషంగా ఉండాలి.
అనుకున్నట్టు జరిగితే కొనిచ్చుడయ్యా.
కొనిచ్చుడైనా దేవుని కన్నా ఏముంది, దేవుళ్ళ సేవ చేసుకుంటున్నాం మనం. దేవుళ్ళ కన్నా మనకు దేవుళ్ళే కావాలి, దేవుళ్ళు మనల్ని మంచిగా ఉంచాలి.
సరే అత్తమ్మ. దా, రంజిత్, ఓలత్తు? లక్ష్మమ్మ, దా, ఇట్రా. లక్ష్మమ్మ, ఆగాగు. ఎటు దేవుని దగ్గరికి వచ్చినావా? అయ్యో. అద్దు, పా నడు, బొట్టు పెట్టినాక అడుగుతా నడు.
రంజిత్ గారిని అడుగుదాము. రంజిత్ గారు ఏం చెప్తాడు ఇక? ఏం చెప్తావురా?
ఏంటి క్వశ్చన్ ఏంటి?
క్వశ్చన్ ఏంటిదంటే, మాకు పుట్టబోయేది పాప బాబన, నువ్వేమనుకుంటున్నావు నీ మనసులో?
ఓళ్ళు కావాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏది ఎక్స్పెక్ట్ పెట్టుకోవద్దు. ఇప్పుడు కొడుకు మీద ఎక్స్పెక్ట్ పెట్టుకుంటే బిడ్డ పుడుతుంది కావచ్చు, అప్పుడు బాధపడతాం. బిడ్డ మీద ఆశ పెట్టుకుంటే కొడుకు పుడతాడు కావచ్చు, అప్పుడు బాధపడతాం. అందుకే దేవుని పైన వేయాలి అంతే, ఏది పుట్టినా సంతోషం అనుకోవాలి.
అంతేనా? ఆ దేవుడు ఎవరిని ఇస్తాడో ఎవరికి తెలియదు, కానీ నీ మనసులో ఉన్నది చెప్పమంటున్నా నేను.
నా మనసులో ఉన్న అదేరా, ఎక్స్పెక్ట్ పెట్టుకోవద్దు అంటున్నా నేను.
అదేనా?
నా మనసులో ఏముంది, ఈయన మనసులో అదే ఉంది.
ఎవరు పుట్టినా మంచిగా పుట్టాలని అంతే.
ఇప్పుడు మాకు కాదు, మరి నీకు?
నాకు కూడా అదే క్వశ్చన్, నాకు కూడా అదే ఆన్సర్ అంతే.
అంతేనా? ఓకే, దా లక్ష్మణ్ దగ్గరికి ఉందా.
మీ కడుపులో ఏది ఉందో అది గణపయ్యకే తెలుసు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా నవ్య, ఊక నేను అడుగుతున్నా, నువ్వు చెప్పు.
అత్తమ్మ, ఇప్పుడు నాకు ఎవరు పుడతారో చెప్పు.
అంటే ఇప్పుడు 2-3 రోజులు అయితే డెలివరీ అవుతుంది.
పాపనా బాబా?
అనే ఓలు పుడతారో చెప్పని నన్ను పబ్లిక్ ఈయన చెప్తే నేను ఫెయిల్ గానా మరి కొడుకు అంటే బిడ్డ పుడుతుందో, బిడ్డ అంటే కొడుకు పుడుతుందో, నేను ఫెయిల్ అయిపోనా?
అంటే నీ మనసులో ఏముందో చెప్పు గంతే.
కరెక్టే.
అంటే నీకేమనిపిస్తుంది?
నా మనసులో కొడుకు పుట్టినా ఓకే, బిడ్డ పుట్టినా ఓకే, కానీ బంగారు అసుంటి పాప పుట్టాలని ఉన్నది.
కొడుకు అనిపిస్తుందా?
మళ్ళీ అందులో కొద్దిగా కోరిక ఏమున్నదంటే శివాజీకి ఫస్ట్ కొడుకు పుట్టాలని ఉన్నది. నా మనసు నిండా చెప్తున్నా గంతే ఉన్నది.
నీ మనసులో అయితే అది ఉంది ఒపీనియన్.
చార్మిక్ మరి?
చార్మికి బిడ్డ పుట్టిన ఒకటే, కొడుకు పుట్టిన ఒకటే, కాకపోతే వాడు గెలిపిస్తాడు. శివాజీ ఏంటంటే కొద్దిగా ఆయనకి కాలు అట్లున్నది కాబట్టి, మా పానం అంతా ఆయన మీద ఉన్నది కాబట్టి మా కోరికలన్నీ కొడుకు పుట్టాలని ఉంది. అంతే ఫ్రెండ్స్.
సరే మమ్మీ. మా అమ్మ పూజకు వచ్చింది ఇప్పుడే, మళ్ళా పూజలో డిస్టర్బ్ చేయొద్దు కదా, మొత్తం పూజ అయిపోయినాక అమ్మని అడుగుదాం, సరేనా? మెయిన్ మా సాగర్ గారు కదా, ఆన్నే అడుగుతలేము, ఇప్పుడు అడగడానికి వచ్చినాం. దా బ్రో, అసలు ముచ్చట ఏందో నీకు అర్థమైతలేదుగా, ఎందుకు పిలిచినాం?
అర్థమైలేదు ఎందుకు తీసుకొచ్చిన ఇటు దాకా?
జాన్ ఉందా? పడుకున్నదా?
జాను.
జ్వరం తగ్గిందా?
దానికి తగ్గుతలేదు, గట్టిన ఉంది కానీ.
జాను ఒక్క నిమిషం ఇటు వచ్చి అటు పోదుదా.
చిన్నేసుకో.
నా ఇట్లా వచ్చి అట్లా అయిపోతుంది బావన్నట్టు.
ఏంటిది?
తల్లి దా నువ్వు కూడా రా.
దేని గురించి?
ఒక ముచ్చట అడగాలి, interesting.
Interesting fact. What is that? ఎవరిని అవ్వా?
ఆయన తాగమా? ఆగుదాం. అయితే జాను, సాగర్, ఇప్పుడు నవ్య డెలివరీ అవుతుంది కదా, డెలివరీ అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగా మాట్లాడుర్రి, రికార్డ్ ఏం లేదు.
ఆ.
డెలివరీ అవుతుంది కదా, ఇంకా టైం తెలియదు, ఈ 2-3 రోజుల్లో కావచ్చు, రేపే కావచ్చు, ఎప్పుడన్నా కావచ్చు.
అలా చూసుకో.
అందుకనే నవ్యకు పుట్టబోయేది అంటే మాకు పాప బాబన, మీ మనసులో ఏమున్నది?
అట్లా అంటున్నావా?
కొడుకు.
నేను కొడుకు అనుకుంటున్నా.
కొడుకేనా? ఫిక్స్ అయిపోయారా?
నేనైతే కొడుకు అనుకుంటున్నా. రంజిత్ గానికి కూడా కొడుకే అనుకుంటున్నా. కానీ ఒకవేళ బిడ్డ కొడుకు పుడతారు కదా, ఒకవేళ మీకు పుట్టాల్సింది బిడ్డ కొడుకు అవుతారు అనుకో, కొడుకు నీకు రావాలనుకుంటున్నా, బిడ్డ ఆయనకి రావాలనుకుంటున్నా.
ఇద్దరిట్లా మాత్రం ఒక్కరికైతే కొడుకు పుడతాడు.
ఎందుకంటే కొడుకు నీకు సహాయపడతాడని.
ఓకే, మీ మనసులో అయితే అది ఉంది. ఇదే ముచ్చట అడగాలని వచ్చినాం.
నేను ఎప్పుడు అదే అనుకో, నీ జాగ్రత్తలు కూడా అదే అంట. ఒకవేళ పుడితే శివయ్యని కొడుకు పుట్టాలి, ఒకవేళ పుడితే రంజితానికి బిడ్డ పుట్టాలి అని. కొడుకు పుట్టినా పర్లేదు, ఒకవేళ బిడ్డ పుడితే ఇంది ఇటు వస్తా అంది అటు పోవాలని నేను అనుకున్నా.
Okay, thank you, thank you.
ఎందుకంటే ఆయనకి తోడుంటాడని.
ఓకే, ఆ దేవుడు ఎవరినిస్తాడో చూద్దాం.
ఎవరిచ్చినా మంచిదే. ఇక మేమైతే ఆ హోప్స్ అయితే పెట్టుకుంటున్నాము.
అది మీ మనసులో ఉందైతే అది ఎవరిచ్చినా సరే కానీ.
ఆ ఇగో ఎందుకంటే మీద దేవుడు చూస్తాడు అన్నట్టు, ఎవరిస్తే మంచిది ఎవరిని ఇవ్వకపోతే మంచిదని. ఇక మాకైతే బిడ్డనిచ్చిండు, మాకు మంచి జరుగుతుంది. వీనికి కూడా ఎవరు ఇవ్వాలనో వాళ్ళనే ఇస్తాడు.
పెయిన్స్ వచ్చినప్పుడు హాస్పిటల్ పోతారుగా, పుట్టినాక ఫస్ట్ మాకే ఫోన్ చేయాలి.
Okay, done.
Okay, బాయ్.
సరే అమ్మా, పూజ అయిపోయిందా?
అయిపోయింది.
గట్టిగా మాట్లాడు. నిన్న ఒకటి అడుగుతున్నాం, నువ్వు నిజం చెప్పాలి, నీ మనసులో ఏమున్నదో చెప్పు.
నిజం చెప్తా.
సరే. అయితే ఏంటిదంటే, నవ్యకు పుట్టబోయేది పాప
బాబా
బాబా అంటున్నా.
బాబా. అంటే నీ మనసులో ఏమున్నదో చెప్పాలి. చెప్పు.
నవ్యకు పుట్టబోయేది కొడుకే,
మరి చార్మికి?
చార్మికి కొడుకే, చార్మికి కొడుకే.
ఇద్దరు కొడుకులే. నువ్వు నీ మనవలు కాబట్టి, అంటే కోడలు కోడలు కాబట్టి నీ మనసులో ఏముందో చెప్పు.
అంటే పుట్టేది మన్మలే పుట్టాలనుకుంటుంది కాబట్టి.
ఓళ్ళైనా అట్నే అనుకుంటారు కొడుకులే కావాలని. కరెక్ట్ చెప్పు, నువ్వు నిజం చెప్పాలి.
నా మనసంతా మనమల్లే కావాలని ఉన్నది, ఫిక్స్ అయిపోయినా. నా మనసంతా మనమల్లే కావాలని ఉన్నది, ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే వాడి పిల్లల్ని కంటే ఈ లోకంలో రక్షణ లేదు నాన్న, ఈ లోకంలో రక్షణ లేదు నాన్న. అందుకనే బాధ అనిపించి పుడితే మగవాళ్ళే పుట్టాల. చూసినావు కదా ఒక అమ్మాయి గురించి, డాక్టర్ గంత చదివింది, తల్లిదండ్రులు ఎంత బాధ పెడుతుండ్రు చెప్పు.
కరెక్టే అమ్మా, అవన్నీ ఇక నేనేం మాట్లాడాలో అర్థమవుతలేదు, కానీ నీ మనసులో అయితే అది ఉంది. కానీ అట్లా అనుకోవద్దమ్మా. ఎందుకు చెప్పన్నా, అందరూ ఒకటే రకంగా ఉండరు, మారుతుర్రు. లోకం మారుతుందో మారు.
మారుతుర్రు అంటే మార్చేటట్టు చేయాలి నాన్న. వాళ్ళు అట్లా చేసిన వాళ్ళని ఏదో ఊరి తీసుడో, శిక్ష జీవితాంతకాలం, లేకపోతే జైల్లోనే ఉంచుడో, అట్లా చేస్తే మాకు సంతోషం అనిపిస్తుంది. లక్షల మంది బాధపడుతున్నారు తల్లిదండ్రులు, అది మాకు తట్టుకోబుద్ధి అవుతుంది. అందుకని అందరు మొగోళ్ళనే అంటారు, పుట్టేటోళ్ళంతా మొగోళ్ళే అంటారు. మరి మొగోళ్ళు ఆడోళ్ళు పుట్టకపోతే అలా బతుకులేందనేది అర్థమవుతుంది వాళ్ళకు. లక్షల మంది బాధపడుతున్నారు తల్లిదండ్రులు, అది మాకు తట్టుకోబుద్ధి అవుతుంది. అందుకని అందరు మొగోళ్ళనే అంటారు, పుట్టేటోళ్ళంతా మొగోళ్ళే అంటారు. మరి మొగోళ్ళు ఆడోళ్ళు పుట్టకపోతే అలా బతుకులేందనేది అర్థమవుతుంది వాళ్ళకు. చేసుకున్న భార్య వేయాలదా, ఇంకో అమ్మాయి మీద కన్నెందుకు నాన్న చెప్పు? చేసుకున్న భార్య వేయాలదా, ఇంకో అమ్మాయి మీద కన్నెందుకు నాన్న చెప్పు? అందుకని అన్ని ఆలోచించే పుట్టేటోళ్ళంతా మొగోళ్ళనే కనురు.
అంటే
తల్లిదండ్రులు సుఖ బుద్ధి చెప్పుకుంటలేరురా. కొడుక ఎవరిని చూసినా అక్క అనుకోవాలా, చెల్లి అనుకోవాలా, ఇట్లాంటి మూర్ఖం గుణం ఉండొద్దు, మంచి మనసు ఉండాలా, మంచి జ్ఞానం ఉండాలా. 20 ఏళ్ళు కాగానే కొడుకులకు పెళ్లి చేయాలా, మంది మీద వదలద్దు అట్లా. 20 ఏళ్ళు కాగానే కొడుకులకు పెళ్లి చేయాలా, మంది మీద వదలద్దు అట్లా. అందుకనే వాళ్ళకు ఒక శిక్ష పడాలా, పడితేనే మాకు సుఖ సంతోషం. ఉరి తీయకున్నా కానీ జీవితాంతకాలం జైల్లోనే ఉంచాలి వాళ్ళని. అందుకనే నాకు మనమలు కావాలని అనుకుంటున్నా. ఉరి తీయకున్నా కానీ జీవితాంతకాలం జైల్లోనే ఉంచాలి వాళ్ళని. అందుకనే నాకు మనమలు కావాలని అనుకుంటున్నా.
సరే, నీ మనసులో అయితే అది ఉంది. చార్మికి కూడా అంతేనా? చార్మికి?
చార్మికి సుఖ కొడుకే, నవ్యకి సుఖ కొడుకే.
కానీ మనం అనుకున్నట్టు ఏది ఉండదు, ఆ దేవుడు ఎవరిని ఇస్తాడో చూద్దాం ఇక.
కొడుకుని గిట్ల కనలే అనుకో, నీతో మాట్లాడా, మీ అమ్మోళ్ళ ఇంటికాడ వదిలిపెట్టా. కొడుకుని గిట్ల కనలే అనుకో, నీతో మాట్లాడా, మీ అమ్మోళ్ళ ఇంటికాడ వదిలిపెట్టా.
ఫ్రెండ్స్, మా పెద్దమ్మలు, మా బ్రదర్స్ చెప్పిన మాటలైతే మీరు విన్నారు. ఇంకా మా ఫ్యామిలీ అందరితోటి చెప్పిపిద్దాం అనుకున్నా, కానీ వీడియో బాగా లెంత్ అవుతుంది కదా, ఇప్పటికే ఎక్కువైంది వీడియో, అందుకోసమే అందరినీ అడగలేదు. మా ఫ్యామిలీ అందరి మాటలు అయితే మీరు విన్నారు, వాళ్ళ మనసులో ఉన్న మాటలు చెప్పిర్రు. అందులో ఏమన్నా తప్పులు ఉంటే మీరేం పట్టించుకోకండి, ప్లీజ్. ఇంకా మీకు ఒకటి చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, ఇక ఎవరైనా సరే పుట్టిన తర్వాత నేను చెప్తా మీకు అదేంటిదనేది. ఇప్పటికైతే లాస్ట్ వరకు చూసినందుకు thank you. Please like, share and subscribe. Thank you for watching. Bye.